హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ మామిడికాయ చెట్టు చూస్తున్నారు కదా, మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. ఈ చెట్టును డైలీ మార్నింగ్ అయితే చూస్తాను నేను. ఎందుకంటే అది గ్రీనరీగా పచ్చగా ఉంటుంది కదా, మైండ్ ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది మార్నింగ్ టైంలో చూస్తే. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నా. ఫుల్ పని ఉంటుంది కదా పొద్దు పొద్దున్నే. ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే లేవగానే సాత్వికకి ఆయిల్ అయితే పెట్టేసిన. ఇది మండే రోజు vlog అండి. అయితే సండే రోజు తలస్నానం చేయించిన. ఇంకా మండే రోజు లేవగానే ఫస్ట్ నెత్తికి నూనె అయితే పెట్టేసిన. ఎందుకంటే ఇంకా స్కూల్కి వెళ్తుంది కదా, రిబ్బన్ చేయాలంటే ఖచ్చితంగా ఆయిల్ పెట్టేస్తేనే ఇంకా నొప్పి లేకుండా మంచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంకా వంట స్టార్ట్ అయితే చేసేసేయాలి. ఆల్రెడీ బియ్యం అయితే పొయ్యి పైన కడిగి పెట్టేసిన. ఇంకా స్టవ్ ముట్టించేసేయాలి ఒక 20 మినిట్స్ తర్వాత నానిన తర్వాత. ఇంకా ఈరోజు టిఫిన్ కోసం అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నా. అందుకే చపాతీ పిండి ముందే తడిపైతే పెట్టేసుకున్నా. ఫస్ట్ పాలు తీసి స్టవ్ పైన పెట్టేస్తే అవి మరుగుతూ ఉంటాయి. తర్వాత వేరే పని చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే పాలు అయితే పోసి స్టవ్ పైన అయితే పెట్టేస్తున్నా. చూడండి, డైలీ వ్లాగ్స్ కంటిన్యూ చేయాలనుకుంటున్నా, కానీ ఇంకా ఏదో పనిలో పడి వ్లాగ్స్ పెట్టడం ఆగిపోతూ ఉంది. కానీ ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. ఎవరేమనుకున్నా పట్టించుకోకుండా నా వర్క్ నేను చేస్తూనే ఉంటా. అంతే కదా, మన ఆడవాళ్ళం ఏదైనా మంచి పని స్టార్ట్ చేసినప్పుడు ఎంతోమంది అంటూనే ఉంటారు. ఎన్నన్నా మనం పట్టించుకోవద్దు, మనం చేసే పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే అదే అనుకుంటా, మీరు కూడా అంతే. ఏదైనా వర్క్ చేసినప్పుడు ఒక ధైర్యం ఒక్కటి ఉంటే చాలు మనకి, ఏ వర్క్ చేయాలన్నా కూడా. ఏమంటారు కామెంట్ చేయండి, అవునా కదా? అంటే ఎందుకంటున్నంటే మనం ఏదైనా మంచి పని అంటే మన ఫ్యూచర్ యూజ్ అవుతుంది, లేదు మన కోసం మన పిల్లల కోసం అని చెప్పి ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా మాట్లాడుతూ ఉంటారు. అది మంచి పని, మనం చేసే పని న్యాయంగా ఉంది, కరెక్టే ఉంది, మనకి యూజ్ అవుతుంది అనుకుంటే ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. పెళ్ళయిన ఆడవాళ్ళు అయితే ఖచ్చితంగా హస్బెండ్ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. నేనైతే మా హస్బెండ్ సపోర్ట్ తీసుకుంది ఏ వర్క్ అయితే చేయను. ఆయన ఓకే అన్న తర్వాతనే ఏ పనైనా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తా. అట్లయితేనే మనకు ధైర్యం ఉంటుంది కదా, ఏమంటారు? నేనైతే ఇంకా ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చపాతీ చేసేస్తున్నా. ఏ విషయంలోనైనా అంతే, ఫస్ట్ నేను అనుకుంటా, తర్వాత మా ఆయనకు చెప్పేస్తా.
అట్లా ఎన్నో పనులు నేను మా ఆయన కలిసి సక్సెస్ అయితే అయినాం.
ఆయన ఓకే అన్న తర్వాత చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద అని చెప్పట్లేను, చిన్న చిన్న వాటికైనా కూడా హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే కదా మనం ఏ పనైనా చేయగలుగుతాం. అదొక్కటే అనమాట నేను మైండ్లో పెట్టుకుంటా. ఇంకా పక్కన వాళ్ళు ఎంత ఏమన్నా కూడా లైట్ తీసుకోవడమే, ఈ చెవు నుంచి వినాలి, ఈ చెవు నుంచి వదిలేసేయాలి అనుకుంటా. మీరు కూడా అంతే అండి, అస్సలు పట్టించుకోకండి. ఇంకా ఇక్కడైతే అంట్లు ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకా ఇంట్లో ఇల్లాలు పనులు అంటే ఇంతే ఉంటాయి కదా. ఇంకా నేను తొందర తొందరగా అంట్లు తోముతున్నా, మరీ ఇంత ఫాస్ట్ ఏం కాదు, ఇది స్పీడ్ మోడ్లో ఉంది కదా అందుకని ఫాస్ట్ కనిపిస్తుంది. తర్వాత అంట్లు తోమిన తర్వాత స్టవ్ క్లీనింగ్, ఇంకా కిచెన్ అంతా నీట్గా అయితే చేసేసి పెట్టేస్తున్నాం. ఇంకా నీట్గా చేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి ఫాల్స్ ఫీకోస్ అవి అయితే కుట్టాలి. అందుకని చెప్పి పిల్లలు మా ఆయన అందరైతే ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళైతే వెళ్ళారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత నేనైతే అన్ని క్లీన్ అయితే చేసేసుకుంటున్నా.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ క్లీన్గా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈవినింగ్ మళ్ళీ పిల్లలు రాగానే ఇంకా వాళ్ళకి ఏమైనా స్నాక్స్ చేసి పెట్టడం అవంతా పని ఉంటుంది. నైట్ టైంలోనే చేసి పెట్టేస్తా, కానీ ఈరోజు మార్నింగ్ అయితే చేసి పెట్టినా. చూడండి, క్లీన్గా అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి శారీస్ చూడండి ఈరోజు చాలా ఉన్నాయి. ఈ శారీస్ అన్నీ కంటిన్యూగా కుట్టేసేయాలి ఈవినింగ్ పిల్లలు వచ్చేలోపు. ఈ రోజైతే ఈ శారీస్ అన్నీ అయితే కంప్లీట్ అయితే చేసి పెట్టేసేయాలి, అర్జెంటుగా ఇవ్వాలి అందుకని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒక 2-3 లైక్ వచ్చినా కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా అనమాట నేను. లైక్ రావడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకో ఒక 10 మెంబర్స్కి షేర్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి లైక్ చేయండి అని చెప్తా ఉంటా. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.